దేవునికి మహిమ కలుగునుగాక. ఏకా కుమారా యేసు ప్రభువా, దైవతనయుడా, లోక పాపము మోయు ఏకా దేవుని గొర్రె పిల్ల మమ్మును కనికరించుము చల్లగా కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడావు ప్రభుడవు నీవు, ప్రభువైన క్రీస్తు, పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రబలుచున్న కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఎన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. ఎన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. కృపచేత నన్ను రక్షించినావు, కృప వెంబడి కృపలో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావు, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. నాకెన్నో మేలు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞ స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులివే. నీకాశ లేవానుకొనగా నాశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నాకీకాశ లేవానుకొనగా నాశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలు దిశలు నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. నలు దిశలు నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. నా కాడి మోపి నా తోడు నీవై నీ చేతి నీడలో నన్ను దాచి ఉంచావు. నా కాడి మోపి నీ
తోడు నీవై
నీ చేతి నీడలో నన్ను దాచి ఉంచావు. ఏ
నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను
నడిపించుచున్నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను నడిపించుచున్నావే. నాకెన్నో మేలులు చేసితివి,
నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా,
కృతజ్ఞత స్తుతులివే.
హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులివే.
నీ రాజ్యమందు నన్ను చేర్చుకుందు రానున్న రాజువు, నా రాజువు నీవు. నీ రాజ్యమందు నన్ను చేర్చుకుందు
రాజువు,
నా రాజువు నీవు. నీ వధువు సంగము నన్ను చేర్చుకున్నా, నన్ను కొన్నవాడావు, నా ప్రియుడవు నీవు. నీ వధువు సంగము నన్ను చేర్చుకున్నా, నన్ను కొన్నవాడావు, నా ప్రియుడవు నీవు. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా
స్తుతులివే.
న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. అవి శాశ్వతంగా స్థాపింపబడి ఉన్నవి, సత్యముతోనూ యథార్థతోనూ అవి చేయబడి ఉన్నవి. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయవాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు. నూట పది దగ్గర దావీదు కీర్తన ఉన్నది. మరి ఈ కీర్తన ఎవరు రాశారు మనకైతే కరెక్ట్గా తెలియదు. ఏది ఎట్లున్నా దేవుడిచ్చిన మహాజ్ఞానంతో దావీదు రాజు నూట యాభై కీర్తనలో సుమారు సగం కీర్తనలు ఆయనే పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత రాసినాడు. అనేక కీర్తనలు దేవుని స్తుతించేవే, కొన్ని కీర్తనలు ప్రార్థనలు, కొన్ని కీర్తనలు హెచ్చరింపవి, కొన్ని కీర్తనలు అయితే మరి ఆయన పొరపాటు చేసినప్పుడు దుఃఖంతో పశ్చాత్తాపంతో రాసిన కీర్తనలు కూడా ఉన్నాయి. ఈ కీర్తనలు అయితే దేవుని యొక్క మహాశక్తితో, దేవుని యొక్క జ్ఞానంతో, మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాసిన వారు ఎంతో మనోహరంగా రాశారు. భూమిని సృష్టించినప్పుడే దేవుడు ఆయా ప్రాంతాల్లో నానా రకమైన లోహాలు, విలువగల రాళ్ళు అంటే బంగారం, వెండి, అలాంటి రాగి, ముత్యాలు ఉన్న రాళ్ళు, అలాంటి వాటితో నుంచే మానవుని సృష్టించక ముందే మానవుల యొక్క అవసరాలన్నీ దేవుడికి తెలుసు కనుక మాట చేత సృష్టించారు. మానవునైతే ఆయన యొక్క స్వరూపం చేసి ఆయన యొక్క జ్ఞానాన్ని అనుగ్రహించి ఆయన యొక్క ఆత్మను అనుగ్రహించి జీవించే బిడ్డగా చేశారు. సమస్త సృష్టి మీద అధికారము మనుషులకే ఇచ్చాడు. ఆదామవ్వలు ఎన్నో సంవత్సరాలు దేవుని యొక్క మహిమలో జీవించారు. వారు ఎప్పుడైతే అవిధేయులయ్యారో దేవుడు వాగ్దానం చేసిన రీతిగా ఆయన ఏమాత్రము వారిని వదిలిపెట్టలేదు. కానీ స్త్రీ గర్భం వచ్చి సాతాను తలను విరచగొట్టేదని, ఆ తర్వాత వాడిని కూడా విడిచిపెట్టగా ప్రభువు అర్పించే బలికి సూచనగా నిర్దోషమైన పశువును వధించి చర్మం చొక్కా తొడిగించారు. ఆ విధంగా దేవుడు ఆయన ఏర్పరచున్న బిడ్డల ద్వారా ప్రత్యేకంగా ఇజ్రాయెల్ యూదాంగ జనం నుండే అనేక మంది శాస్త్రజ్ఞులు, సైంటిస్టులను దేవుడు ఏర్పరచుకొని ఆయా ప్రాంతాలు ఉన్న లోహాలను కనిపెట్టకు గాను, యంత్రములు తయారు చేయటానికి గాను, వాహనాలు తయారు చేయటానికి గాను దేవుడే ముందుగా వాడుకున్నట్టు మనం ప్రపంచ చుట్టూ నుంచి కూడా చూస్తున్నాం. ఇప్పుడైతే ఈ యొక్క చివరి కాలంలో మానవుడు నివసించగాను సుఖవంతమైన యంత్రాలు ఎన్నో కనిపెట్టారు. మన దేశంలో రాలేదు కానీ అమెరికా దేశాల్లో మరి రోగంతో ఉండ ఉండవాళ్ళకే యంత్రాలతోటేనే మరి ముఖం కడగటం, భోజనాలు తినిపించటం ఇవన్నీ ఉంటాయి. కానీ దేవుని యొక్క మహాశక్తితో అంత పెద్ద ఓడలు కనిపెట్టిన వారే దేవుడిచ్చిన జ్ఞానంతో సైంటిస్టులు ఈ చివరి రోజుల్లో మానవులు ఇదివరకే ఉత్తరం వేస్తే ఆరు నెలలు అట్లా చేరేది. కానీ దేవుడిచ్చిన జ్ఞానంతో సెల్లు కనిపెట్టడం ద్వారా మరి అనేక మంది చేతుల్లో జేబుల్లో కూడా సెల్లు ఉండవి. వెంటనే సమాచారము తెలుసుకోగలుగుతున్నాం. దీనికంటే ముఖ్యంగా ఈ లోకంలో కృపాకాలంలో మనం మంచిగానే జీవిస్తుంది కానీ ప్రభువుని నమ్ముకొని ఆయన యొక్క మార్గంలో సత్యంలో జీవించాలనే సుమారు మూడు వేల సంవత్సరాల క్రితమే ప్రభువారు ఈ లోకానికి మానవ రూపంగా రాకముందే మన యొక్క విమోచన గురించి కూడా దేవుని బిడ్డలు, ప్రవక్తలు, రాజులు, న్యాయాధిపతులు వారి ద్వారా దేవుడు వాగ్దానం చేసినట్లు మనం చదవగలుగుతున్నాం. ఇక్కడ ఒక వాక్యం చదువుకుందాం. తొమ్మిదో వచనం, ప్రభు తన ప్రజలకు విమోచనము కలుగజేయవాడు, తన నిబంధన ఆయన నిత్యంగా ఉన్న నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ప్రియులారా, ప్రభువారు వాగ్దానం చేసిన రీతిగా మరి యెహోవా వాక్యంగా ఆయన మానవులతో సెలవిచ్చిన రీతిగా కాలం సంపూర్ణమైనప్పుడు ఈ లోకానికి మానవ రూపంగా వచ్చి మనందరినీ ప్రేమించి మనం శాశ్వతంగా ఆయన యొక్క బిడ్డగా చేయటానికి ఈ లోకానికి మానవుగా వచ్చినట్లు మనం చదువుతున్నాం. యోహాను సువార్త మీకు అందరూ తెలుసు, వాక్యాలు చదువుకుని తర్వాత మన సోదరులు వేరే సోదరులు చదువుతారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము పద్నాలుగు వచనం, కొత్త నిబంధనలో ఎనభై పేజీ. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైనను, ఆ వాక్యము ఆది యందు దేవుని వద్ద ఉండెను. పద్నాలుగు వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్యసంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమలే మనం ఆయన మహిమను కనుగొంటిమి. పదహారు వచనం, ఆయన పరిపూర్ణత నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఎవడైనను ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రిమున్న అద్వితీయ కుమారుడే ఆయనను మనకు బయలుపరచును. ప్రియులారా, మనం ఎంతో మానవులైన మనం ఎంతో ధన్యులము. పశువులకు పక్షులకు వేరే జీవులకు లేని ఆత్మ మానవులకే ప్రత్యేకంగా దేవుడు అనుగ్రహించినట్లు మనం చూడగలుగుతున్నాం. వేరే రూపంలో వస్తే మానవులు తెలుసుకోలేరని ప్రభు ముందుగా వాగ్దానం చేసిన రీతిగా మానవ రూపంగా నిజమైన దేవుడే ఉండి నిజమైన మానవుడుగా ఈ లోకానికి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి గాను మనిషి కుమారుడుగా అవతరించి మానవాళందరినీ ఎంతగానో ప్రేమించి మన నిమిత్తం ఆ ప్రేమగల ప్రభు మన కొరకై కల్వరి శిలువలో ప్రాణమర్పించారు. తీతుకు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నూట తొంభై ఎనిమిదవ పేజీ, రెండో అధ్యాయము పదకొండవ వచనం నుంచి పద్నాలుగు వచనాలు. ఏలగనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఈ లోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుణ్ణు మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూస్తూ ఈ లోకంలో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుండవలెనని మనకు బోధించున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్యం ఆసక్తి గల ప్రజలందరూ తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేర్చుకుంటకు తను తానే మన కొరకు అర్పించుకున్నాడు. ప్రియులారా, మన యొక్క ఆధిపత్యుల ద్వారా వచ్చిన శాపాన్ని, శిక్షను, ఉగ్రతను ఏ మానవుడు అర్పించినా మనకు రక్షణ రాదు. ప్రభువారే పరిశుద్ధుడు, నీతిమంతుడు, మనల్ని శాశ్వతంగా ఆయన యొక్క స్వాస్థ్యముగా చేయుటకు గాను ఆ ప్రేమగల ప్రభు, మహాశక్తి గల ప్రభు మనందరి నిమిత్తము, మన యొక్క జన్మపాప నిమిత్తము, మనం పెరిగి పెద్ద అయిన తర్వాత కరపాప నిమిత్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో ప్రాణమర్పించి తిరిగి జీవంతో లేచున్నాడు. మనందరి కోసము తండ్రి కుడిపార్శ్వన మహిమలో విజ్ఞాపన చేస్తున్నారు. దేవుడిచ్చిన వనరుల ద్వారానే మనము ఈ చివరి లోకంలో, ఈ చివరి కాలంలో మంచి ఇళ్లను దేవుడు అనుగ్రహించిన లోహాలను మనిషి కట్టుకొనగలుగుతున్నాము.
మరి ఆయన స్తుతించి ఆయన నమ్ముకొని ఆయన యొక్క రాకడ కొరకు ఎదురు ఎదురు చూడాలని ప్రభు యొక్క నిజమైన ఆశ ఉన్నది, ఆయన యొక్క సంకల్పమై ఉన్నది. ప్రభుని నమ్మినా మనం ఎంతో ధన్యులము. ఇంకా ఎవరైతే ప్రభుని నమ్మలేదో ప్రభుని నమ్ముకొని ప్రభు రాకడ ఎంతో సమీపం కనుక ఆయన యొక్క రాకడ కొరకు సిద్ధపడాలని ప్రభుపేట మనం చేస్తున్నాం.